మనందరికీ కూడా అదృష్టం అంటే ఏమిటి? సడన్గా మనం ఏ పని చేయకోకుండా డబ్బులు వస్తే అబ్బా వీడికి చాలా అదృష్టం ఉంది అని అనుకుంటూ ఉంటారు. అదృష్టం అంటే ధనం ఆస్తులు ఉండడం కాదండి. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్ట సుఖాలను పంచుకోగలిగే స్నేహితులు కలిగి ఉండడమే అదృష్టం. అదృష్టం అంటే ఏదో అనుకోన్నవన్నీ వచ్చేసి పడిపోవడం, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేయడం ఇవన్నీ కాదండి. మనకు ఎప్పుడైతే చేతి నిండా పని ఉండి, మన మనిషికి ఆరోగ్యం ఉండి, కడుపు నిండా తృప్తిగా తిండి ఉండి, కంటి నిండా నిద్రపోయేటువంటి ఆ యొక్క పరిస్థితి ఉండి, కష్ట సుఖాలు మనకి ఏవైతే కష్టాలు సుఖాలు పంచుకునేటువంటి మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు ఉన్నప్పుడే అది మన జీవితంలో అదృష్టం అనేటువంటిది ఉంటుంది. మనం ఊరికే అదృష్టం అంటే పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద ఆస్తులు కాదండి. కాబట్టి అందరూ కూడా ఏది అదృష్టం అనేటువంటిది కూడా గ్రహించాల్సినటువంటి విషయం. హరే కృష్ణ.